చరివిత చరణంగా ఉదయం నుంచి తర్వాత ఇక్కడ చిన్న సమస్య అంటే చా వ్యక్తిగతంగా కృష్ణారావు సార్ నాకు సౌమ్యుడు, చాలా అనుబంధం ఉంది సార్తో పాతకాలం నుంచి. మా టీఆర్ నేనున్న రాజకీయాలు చూసినాడు, ఆయన ముందు మాట్లాడంటే కూడా కొంత, కానీ రాజకీయాలు తప్ప.
అందుకనే వారు ఉన్నప్పుడే నీతో మాట్లాడి
అయితే వ్యక్తిగతంగా విమర్శలు పోకుండా నేను రైతు బంధు ఇదే సభలో నేను రైతు బంధు మాట్లాడిన గతంలో ఈ బడ్జెట్ అప్పుడు పద్దెనిమిది వేల కోట్లు పెడుతున్నానని ఇందులో ఇచ్చినారు. అప్పుడు ఇప్పుడే మిత్రుడు దేశపతి గారితో వాళ్ళతో మాట్లాడినప్పుడు నా నేను ఎనభై అనుకున్నాను, అక్క చెప్పితే అరవై అరవై నాలుగు లక్షల మందికి డెబ్బై మూడు వేల కోట్లు రైతులకు వాళ్ళ ఖాతాలో పడేది. అది కొంత భూస్వాములకు అట్లా నేను అప్పుడు మాట్లాడినా కానీ ఆ రోజు విస్మరించినారు. కానీ ఇరవై ఎకరాలు ఉన్న రైతులకు తప్పకుండా ఇవ్వాలని. ఎందుకంటే తెలంగాణలో నేను రాసిన పాటల్లో ఆరు రైతు ఆరు అరకలు కట్టే పెద్ద రైతులు కూడా అరకటెద్దులమ్మి అరువుకిచ్చిరి పొలము, పేడ ఎరువు లేక భూమి సారం పోయి సూడసక్కని నేల మూడు వారిపాయ్, తేమ ఉండు తగ్గిన భూముల్లో సీమ కంపలు మెరుగెరా, వయ్యారి బామొచ్చి వరి మల్లె మొలిసింది, లొట్ట పీసు సెట్లు గెట్టునా పెరిగినవి, తరి పొలము తగ్గింది బెరికలము మిగిలింది, సెలకంత మురమయ్యి గొలుకు గొలుకయ్యింది, కలమంద జమ్ముళ్ళురా తెలంగాణ కరువుకు గుర్తాయరా, గుక్కిచ్చి గుక్కిచ్చి బోరు దుంకుతుంటే ఒక్కటన్నా మడి సిక్కగా దడువదు, వంకాయ తోటేసి నొట్టి పోయిందిరా, మిరపనాటు కుంటె వరుపై నాదిరా, నాసు పచ్చని బావులా తెలంగాణ నా పరాళ్ళు దేలేరా, కంటె కానుపు కొరకు సస్తే బొందా కొరకు వలస పోయిన జనము వచ్చిపోతుంటారు, సావు పుట్టుకల మధ్య తప్పని పెళ్లికి ఇండ్ల సున్నాలేసి ఎగురంగ చేసేరు, పెళ్లి వెళ్ళిన నెలకురా ఇండ్లన్నీ పెంట కుప్పాలైతవి, దగ్గు దమ్ము టీబీ కక్కుడా బేదులతో ముప్పై ఏండ్లక ఈడ ముసలితనమొస్తాది, నెలకు మూడుగు పైగా పీనుగలు లేవంగా పల్లె చుట్టూ పాడె కట్టెలు బూడిదాయే, ఇల్లుల్లు శోకాలతో తెలంగాణ తెల్లారిపోతుందిరా. అలాంటి ఉద్యమాన్ని కేసీఆర్, జయశంకర్, కోదండరాం సార్ మొదలుకొని తెలంగాణ మహాసభ అవన్నీ ఇప్పుడున్న సార్ కూడా మంత్రి పదరాజు మనతో కలిసి పనిచేసినాడు, అనేక మంది కవులు. అది వచ్చిన తర్వాత ఆ రైతాంగం ఏ తీరుగా అంటే మొక్కస్తుంది కాదు, గలగల గల కాలువలల్ల మిలమిల మిల సెందమామ చేతి కందినట్టు మనసెంతకొచ్చినట్టు ఎంతలింత మార్పు ఏదిది కేసీఆర్ చూపే ఈ తూర్పు అని ఒక సూర్యకాంతి చూపినని రాసినాను నేను వెంటనే. సార్ కూడా తెలుసు. అయితే అలాంటి దానికి మీరు పద్ ఇరవై ఎకరాలు తగ్గిస్తే బాగుంటుందని ఏమైంది, రైతులు బంజరు అన్నారు, పనిచేయనివి రియల్ ఎస్టేట్లో తీసేయడం. కానీ కనీసం ఓ యాభై కోట్లు యాభై వేల కోట్లనే పెట్టాలి మీరు. వెంటనే నెల నెలకు అందియాలి. గ్రామీణ ఆర్థిక చిన్నాభిన్నం అయిపోయింది. రైతుల దగ్గర పైసలు ఉంటే రైతులు పెట్టుబడులు పెడితే వ్యవసాయం వచ్చేది. మిమ్మల్ని దేవుళ్ళు అని పోరు సారు పథకాన్ని. ఎందుకంటే మీరు ఫస్ట్ ఫస్ట్ ఏం రాసినారు, బాబాసాహెబ్ అంబేద్కర్ పో మాట చెప్పినారు, రాజకీయ సామాజిక ఆర్థిక న్యాయం అమలు చేసే పటిష్టమైన ప్రజాస్వామ్య దేశంగా చూడాలనుకున్నాడు. చూడాలనుకోవడం అందుకే రాజ్యాంగ నైతికత ఆయన పదే పదే నొచ్చి నొక్కి చెప్పాడని రాసినారు ఆర్థిక మంత్రి గారు. రాజ్యాంగ నిర్మాత సూచించిన నైతిక విలువలను సరిగా పాటిస్తూ మా ప్రజాపాలన. శ్యాంప్రసాద్ ముఖర్జీ జనసంఘ్, అంబేద్కర్ ఏమో ఆ రోజులో రిపబ్లికన్ పార్టీ, ఇద్దరు భిన్న భావజాలాలు ఉన్న వాళ్ళు. ఎందుకంటే నెహ్రూ గురించి కూడా చాలాసార్లు కాంగ్రెస్ వాళ్ళు చెప్తుంటారు న్యాయం కూడా. భిన్న భావజాలు ఉన్న వాళ్ళు ఒకే వేదిక పైన మాట్లాడుతున్నప్పుడు ఆ స్వేచ్ఛ అంబేద్కర్ వాళ్ళిద్దరి గురించి మాట్లాడే ఒక గొప్ప భారతీయ ప్రజాస్వామ్యానికి ఉన్న లక్షణం అది. కానీ సరిగ్గా దానికి భిన్నంగా ఇప్పుడు ఏంటంటే అదే అంబేద్కర్ విగ్రహం కేసీఆర్ నిర్మించినాడని చెప్పి ఆ విగ్రహం ప్రప అద్భుతమైన అందంగా ఉన్నది, ఎవరన్నా చేయని. కానీ ఆ విగ్రహానికి గేటు తాళం వేసి అక్కడ చూడకుండా టూరిజాన్ని పర్యావరణాన్ని ప్రోత్సహిస్తూ ఉంటున్నారు కదా. మన అభివృద్ధి కానీ మన వికాసం కానీ మన మార్కెట్ ఎకానమీ కానీ మనం చేసే అభివృద్ధి అవుతుందో అది ఒక్క ఒక సక మన సంతోషం, మన మన మానసిక వికాసానికి కూడా ఉంటుంది. దాంట్లో ఆర్థిక రాబడితో పాటు మానసిక వికాసం కదా. అంబేద్కర్ విగ్రహం తాళం వేస్తే ఏమనుకోవాలి? ఎందుకంటే స్టాలిన్ గురించి ఈ సభలో చాలామంది పాలకపక్షం సభ్యులు చాలాసార్లు మాట్లాడినారు. ఇదే స్టాలిన్ అమ్మఒడి అనే పద, అమ్మ హోటళ్ళని తెస్తే అమ్మ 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 భోజనం అని పెడితే అమ్మ క్యాంటీన్ అమ్మ క్యాంటీన్ పెడితే ఆ ఫోటో తీసేయాలని చెప్పి డిఎంకే వాళ్ళంటే తప్పు తప్ప తీసేయొద్దు, ఆమె పథకాన్ని ఆమె పేరుతో ఉండాలని చెప్పినాడు స్టాలిన్. అంటే ఒక ఒక భిన్నాప్ర అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టినంత మాత్రాన, కేసీఆర్ తెచ్చినంత మాత్రాన మరి దానికి నేను ఆడికి పోయినాక నా కళ్ళ నీళ్ళు వచ్చినాయి. ఎందుకంటే ఇదెక్కడి పద్ధతి? ఒక ఇదే తెలంగాణను ఎదపైన దిగులు బండ జరిగి బాధ తొలగి ఎండిన సెలిమ నిండిన అనుభూతి కలిగినట్టు మార్పు వచ్చింది. ఇంతమందికి ఈ విధానం తెచ్చిన రాష్ట్రంలో మళ్ళీ రైతు బంధువుకు ఖచ్చితంగా నిధులు పెంచాలని కోరుకుంటూ, తర్వాత రెండు వేల పద్నాలుగులో రెండు లక్షల మందికి ఉపాధి కల్పించే IT రంగం రెండు వేల ఇరవై మూడు వచ్చిన నాటికి పది లక్షల మందికి జరిగి పెరిగింది. అది అది కేటీఆర్ యొక్క అమెరికాలో ఉన్న ఆయన నాలెడ్జ్, ఆయన వికాసం, ఆయనకున్న డెప్త్, అది చాలా మామూలు విషయం కాదు. అది నేను చెప్పిన పత్రిక కాదు, అంటే నేను రాసిన ఈ రాజకీయ టీఆర్ఎస్ అనుకూల పత్రిక మొత్తం ప్రపంచం అంతా శ్లాఘించింది. తర్వాత రెండు లక్షల నలభై ఐదు వేల నలభై ఒకటి వేల రెండు వందల డెబ్బై ఐదు ఎక్స్పోర్ట్స్ IT రంగంలో జరిగింది. ఇది IT రంగానికి ఇప్పుడు మొత్తం ఏంటంటే దాన్ని ఎవరు చేసినా మనం అనుభవిస్తున్నాం, దాన్ని ఇంత వేగం చేయాలి, దానికోసం కూడా పెంచాల్సిన అవసరం ఉంది. తర్వాత ఇన్ని నెలలుగా కాళేశ్వరం తప్పులు ఒప్పులు జరిగినాయి. ఏ ప్రభుత్వం సరే మొన్న ఇది జరిగింది కావాలని ఈ మినిస్టర్ కానీ వెంకటరెడ్డి కానీ వాళ్ళ బాధ కదా కదా కాళేశ్వరంలో జరిగింది ఎవరు చూస్తారు, ఓ పొరపాటు జరిగింది. కానీ జరగటం అనేది ఏం జరిగింది, ఏముంది, శాస్త్రవేత్తలు అందరూ బాధ్యులు, ముఖ్యమంత్రి బాధ్యులు అనే కాదు. ఉన్న వెనుకబడ్డ వర్గాలని మాటలు మొదలుపెట్టినా అనుకో, వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అదే సందర్భాన్ని ఆ మాటను వెనుకబడ్డ వర్గాలకు సంబంధించిన అంశం అగ్రకులాల్లోని విశాల మనస్తత్వంతో మాట్లాడాలి. ఒకే రాజకీయ పార్టీలో ఉన్న వాళ్ళు వర్గీకరణ ఉంటే దళితుల్లోని మాలలతో దాన్ని మాట్లాడతారు, అనుకూలంగా మాట్లాడలేరు, మాదిగలతో మాట్లాడు. ఇట్లా కాకుండా మీరే ఏ మనం బావులకాడ బాగున్నాం, మీకు అన్నదానికంటే ఎక్కువ ఇస్తా నెట్ట చేస్తా అంటే ఆ పీడిత ప్రజలు వాళ్ళు ఏం ఫీల్ అవుతారు? ఏ ద్వేషాలు ఇప్పటికీ ఈ దేశంలో నెవరు నెవరు విధానం అంటే ఏంది? నెహ్రూ విధానం అంటే జపాన్లో, ఫిన్లాండ్లో, చైనాలో ఒక పారిశ్రామిక ఫ్యూడల్ కల్చర్, కలోనియల్ కల్చర్ను కాకుండా, అర్థం సెమీ ఫ్యూడల్ కల్చర్ కాకుండా గొప్ప సమాజం రావాలంటే మౌఢ్యము, మూఢనమ్మకాలు, అసలు దైవత్వం వేరు. దేవుని నమ్మడం తప్పు రాదు, అది ఆ దేశంలో అందరూ నమ్ముతారు. ఎంత చాలా తక్కువ క్రీడలకైతే నాకు తెలిసి ఈ సాంస్కృతిక శాఖ ఆరు వందల యాభై కోట్లు ఇచ్చినారు. మంచోచోడో పిల్లలు పోరాటం చేసినారు, జీతం అంత ఇస్తారా ఎంత ఇస్తారో, కళాకారులు మొత్తుకుంటున్నారు.
అని కోరుకుంటూ నేను అకాడమీకి డబ్బులు ఇవ్వాలి. చివరికంటే హరితహారం ఒక పచ్చని నాకు ఊర్లో పోతే ఆ చుట్టుపట్ల పచ్చని పసరు గాలి, పచ్చనైన పసరులంపే గాలి, పల్లె నలి పల్లె నమిలేనే, పిట్టలు చెట్లు చిరునవ్వు వన్నములు సాంద్రత గంధములు పున్నాగ దర్శన గన్నీరు పుల్జిరులు ఆకుపచ్చని లేత ఒగరు వాసన పూతలు గుబురు గుబురుల కాతలు గురువందరును పోతలు పరిమళపు మొగ్గలు పల్లె బుగ్గన సుక్కలు పూసిన మొగలిపాదులు. రేపు అద్భుతమైన ప్రకృతి. తెలంగాణ అంటే ప్రకృతి, తెలంగాణ అంటే కల్చర్, తెలంగాణ అంటే ప్రజాస్వామిక సంస్కృతి, తెలంగాణ అంటే స్వేచ్ఛ. మీ మీ నాదర్శుడు తెలంగాణ అంటే ప్రజాస్వామిక భిన్నమైన భావాలకు రండి. భిన్నమైన భావాలు అంటే అంబేద్కర్ విగ్రహాన్ని దర్శింపజేయండి. మీకు విమర్శలే కాదు, నాకు ఇచ్చిన నాకు నన్ను పాప నాకు రేవంత్ గారు బా నేనంటే ఇష్టం, మా ఊరి పక్కన నాకు అవార్డు ఇచ్చినాడు, కోటి రూపాయలు ఇస్తే ముచ్చిపో ఇస్తే ఇచ్చినా ఎక్కువ నాకేం బాధ లేదు. కానీ నాకు ఇస్తారని చెప్పి నాకు ఇస్తారని చెప్పి నేను ఏమనకుండా ఉంటా అంటే అంటే నేను అంటే తిడతాంటలేను, నా అభిప్రాయాలు నేను చెప్పుకునే స్వేచ్ఛను కోల్పోయాను అనుకో, అంతకంటే అన్యాయం ఉండదు. కనుక విస్మృత కవులకు పెద్ద పెట్టి వెళ్ళాలి. ఆ ఇల్లు కూడా ఏంటంటే లక్ష కేసీఆర్ జర్ర కొంచెం ఎక్కడ జరిగిందో లక్ష ఇల్లు కట్టినారు, డెబ్బై వేలు ఇచ్చినారు, ఇంకా ఇరవై వేలు ఇల్లు ఇవ్వాలి. ఆ ఇల్లు లేక మీరు మీరు ఒక అదే స్థాయి లేకుండా కొంచెం ఆ ఇల్లు ఇల్లు అంటారు దళితులకు ఇవ్వాలి. తర్వాత విపరీతంగా సోషల్ మీడియాలో భయంకరంగా విపరీతంగా రెచ్చగొడతాం చూస్తుంటారు మీరు, దాడులు జరుగుతూ ఉన్నాయి, గడబలు జరుగుతున్నాయి, పోలీసులు చూస్తుంటారు, మర్యాదలు ఏంటది పద్ధతి? ఏ మతాన్ని కూడా నేను రాముని ఇష్టపడతాను, అల్లా అంటే పూజించకుండా.
చర్చ జరగకుండానే, మేధావులతోని పర్యావరణవేత్తలతో మాట్లాడకుండానే సాక్షాత్ ముఖ్యమంత్రినే ఇస్తాం భూమి ఇస్తాం. ఆడ మూసీకి నీళ్ళు వచ్చే ఆ ఏరియానంతా కాలుష్యం చేసి ఈడ మూసీని కాపాడతాను ఇల్లు గుడుస్తాను చెట్ల.
ఆడుకో ఆంధ్రకో ఎవరో మాట్లా ఆధారరహితంగా మాట్లాడతలేను. ఏదో ఒక యాక్టరు వాడు మంచోడో చెడ్డోడో ఇల్లు కట్టుకున్నాడు, ఇలాంటి వాళ్ళు పిలిచి కూర్చోబెట్టాలని మొత్తం కూల్చేస్తావా? కూల్చేవాడు ఇంద్రుడు కూలిస్తే మేషండు అనే పేరుంది. మేషండు అంటే మే, దాని అర్థం తర్వాత చెప్తా, ఇక సభలో మర్యాదగా అని చెప్తున్నా. ఇళ్ళను కూల్చే పని పెట్టుకోవద్దు, ఒప్పియండి, మాట్లాడండి. మూసీ నది అద్భుతమైన నది, ఎందుకు మాట్లాడుతున్నా బాధ అయింది నాకు. కట్టనీకే మీరు కడతారు, వానికి డబ్బులు ఉంటాయి, వాడేం బాధపడు. కట్టిన చేతులు, తాపి పట్టిన చేతులు, మట్టిని విసికే చేతులు, భూమి నుంచి నిర్మాణం చేసేది అంతస్తుల మేడలతో ఉండే అనంత ఈ అద్భుతమైన ప్రగతికి శ్రామికులు, శ్రామికులను అవమానించడం, శ్రామికుల ఆవాసాలను దెబ్బతీయటం, మూసిని బాగా చేయటం అనేది న్యాయం. అంటే ఎవరో మన బుద్ధిజీవులు మేధావులు ఇక్కడికి వచ్చింది దాన్ని ఇలాంటి అంటే కూలుస్తాం మేము, కూల్స్తాము, మూసిని బాగా వద్దంటలేము. కానీ అరే మరి ఆడ దామచ్చల చెట్లను కొడితే ఎందుకు అడుగుతలేవు? లఘుచెల్లెల పొలాల్లో విషం బారిజనకి ఎందుకు వస్తుండ్రు? కనుక ఇలాంటివన్నిటి చేసుకొని అయితే బడ్జెట్లో ఏ ప్రభుత్వం అయినా నేను ఆ ప్రభుత్వాలను కానీ వ్యక్తిగతమైన విమర్శలు కూడా పేరు పెట్టి చేయను. నేను మూడు మూడు లక్ష మూడు లక్షల నాలుగు వేల కోట్ల తొమ్మిది లక్షల మంచి బడ్జెట్ పెట్టినారు. మూల ద్రవ్య షేరు మూలధనం ఉంటుంది, రెవెన్యూ రాబడి ఉంటుంది, రావాల్సిన అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అద్భుతమైన జీవితం. ఏదైనా బడ్జెట్.
సాంస్కృతిక వారసత్వం చేత, విప్లవోద్యమాల చేత, కమ్యూనిస్టు ఉద్యమాల నిర్మాణం చేత గాంధేయవాదులు ఒక కాళోజీ, పివి నరసింహారావు, లేకుంటే ఒక మీ మెదక్ జిల్లా కేవల్ కిషన్ లాంటి వాళ్ళ కేవల్ కిషన్ అనే కమ్యూనిస్ట్ జాతర చేస్తారు గుర్తుకోండి. బందగి ఇంతమంది పన్నెండు వేల మంది నెత్తులతో తరిచిన అను అణువు ప్రతి ప్రాంతం తరిచిన నేల, ఇంత త్యాగాల నేలను, తెలంగాణ కోసం ఒరిగిన నేలను ఏ యొక్క ఉన్మాదాలు, మరో రూపంలో వచ్చే అలజడులు, వీటిని ఆపడానికి శాంతి భద్రత అయినాక చూస్తాం కాదు. మీరు ఇంకా పదివేలు పెట్టినా పెట్టండి, పదివేల కోట్లు పెట్టినట్టు ఎక్కువ పెట్టండి, కానీ ముందే జరగకుండానే ముందు ఆపే కఠినమైన పారదర్శకమైన పాలన అందించి తెలంగాణ ముఖ చిత్రాన్ని అద్భుతంగా ఉంచండి. దానికి వీరందరి మద్దతు ఉండడానికి అవకాశం ఇచ్చే పెద్ద ఆయనకు పాదాభివందనాలు.